రావలేదండి. రాత్రికి నీకు చెక్ బుక్ ఫోటో పంపిస్తాను. అయితే సార్ రావలేదండి. రాత్రికి నీకు చెక్ బుక్ ఫోటో పంపిస్తాను.
సాక్షాత్తు మా అధినేత పవన్ కళ్యాణ్ గారిని గాజువాకలో ఓడించి తిప్పల నాగిరెడ్డి గారిని గెలిపించారు. తిప్పల నాగిరెడ్డి గారు మీ అభ్యర్థి కాదా? మీ పార్టీ ఎమ్మెల్యే కాదా? ఏ తిప్పల నాగిరెడ్డి గారు 5 ఏళ్ళు ఉన్నారు కదా ఎమ్మెల్యే కింద, మీరు ముఖ్యమంత్రిగా ఉన్నారు కదా, అమర్ మంత్రిగా ఉన్నారు కదా, బొత్స సత్యనారాయణ మంత్రిగా ఉన్నారు కదా. ఈ 5 ఏళ్ళు మీరు చేసిందేంటి? మీ వల్ల స్టీల్ ప్లాంట్ కొరిగిందేంటి? స్టీల్ ప్లాంట్ కోసం ఉన్నటువంటి గంగవరం పోర్టుని, గంగవరం పోర్టు ప్రభుత్వ వాటాని 10.24% వాటాని తెగనమ్మేసుకొని స్టీల్ ప్లాంట్కి అక్కడి నుంచి ఏదైతే బొగ్గు సరఫరా చేయాల్సిన అవసరం ఏదైతే ఉందో కార్మికులు ఇవాళ దీక్ష చేస్తున్నా మొద్దు నిద్రలో ఉన్నాడు ముఖ్యమంత్రి. ఇవాళ మళ్ళీ ఎన్నికలు సమీపించడంతో ఇంకా ఎలాగా ఓడిపోతామని తెలిసి ఇవాళ స్టీల్ ప్లాంట్ మీద కపట ప్రేమను చూపించి స్టీల్ ప్లాంట్ని అడ్డం పెట్టుకొని పబ్బం గడుపుకొని ఎన్నికల్లో ఓట్లు అడుక్కొని ఇవాళ లాభ పొందుదాం అనుకున్నటువంటి ముఖ్యమంత్రి నీచమైనటువంటి కుసంస్కారం నిన్న బయటపడింది. మేము ఒకటే అడుగుతా ఉన్నాం ఈ ముఖ్యమంత్రిని, ఏ రోజైనా పార్లమెంట్లో 22 మంది ఎంపీలు ఉన్నప్పుడు ఒక్క ప్లే కార్డు అయినా స్టీల్ ప్లాంట్ వ్యతిరేకంగా వైసీపీ ఎంపీలు ప్రదర్శించారా? స్టీల్ ప్లాంట్ కోసం ఏ రోజైనా కేంద్ర మంత్రి దగ్గరికి వెళ్ళి మీరు ప్రైవేటీకరణ చేయొద్దు, బొగ్గు గనులు ఇవ్వండి, బొగ్గు ఖనిజాలు ఇవ్వండి అని చెప్పి ఏ రోజైనా మీ యొక్క ఎంపీలు కానీ మీరు కానీ మీ మంత్రివర్గం కానీ వెళ్ళి కేంద్రాన్ని అడిగిన సందర్భాలు ఉన్నాయా? రైల్వే జోన్ కోసం నిన్న మాట్లాడుతున్నాడు ముఖ్యమంత్రి. రైల్వే జోన్ బోర్డు మీటింగ్ అయినప్పుడు ఏనాడైనా వీళ్ళు ఎంపీలు వెళ్ళిన సందర్భాలు ఉన్నాయా?
ఎప్పుడైనా బోర్డు మీటింగ్లో పాల్గొన్న సందర్భాలు ఉన్నాయా? 4.5 ఏళ్ళు వీళ్ళు కళ్ళు మూసుకుని ఆఖరి 6 నెలల్లో ఎన్నికల ముందర ఏదో వివాదాలు ఉన్నటువంటి స్థలాన్ని రైల్వే జోన్ కోసం ఇచ్చి గిరిజన భూముల్ని, అటవీ భూముల్ని వీళ్ళేమొచ్చి జగన్మోహన్ రెడ్డి అంటే కో వందల వేల ఎకరాలు ప్రభుత్వ భూములు కాజేసి వివాదాల్లో ఉన్నటువంటి భూమిని రైల్వే జోన్ కోసం మమానిచ్చి ఇవాళ రైల్వే జోన్ రాకుండా అడ్డపడిన మాట వాస్తవం కాదా? విభజన హామీల్లో ప్రకారంగా నరేంద్ర మోడీ గారు విశాఖకి రైల్వే జోన్ ఇచ్చిన వెంటనే ఎందుకు ఇప్పటివరకు రైల్వే జోన్ ఏర్పాటు చేయలేకపోయారు? ఎందుకు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చిత్తశుద్ధి లేదు? మరి ఇదే స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ గురించి కానీ, రైల్వే జోన్ గురించి కానీ ఈ ఎంపీ ఎంవీవీ సత్యనారాయణ కానీ, అనకాపల్లి ఎంపీ సత్యవతి గారు కానీ, లేకపోతే బొత్స కానీ, అమర్ కానీ ఏ రోజైనా రాజీనామాలు చేశారా? ఈ ప్రాంతంలో స్టీల్ ప్లాంట్ కోసం, రైల్వే జోన్ కోసం వీళ్ళు ఎప్పుడైనా పోరాడిన సందర్భం ఉందా? మరి ఇదే బొత్స సత్యనారాయణ ఆ రోజు రాష్ట్ర విభజన జరిగినప్పుడు పిసిసి అధ్యక్షుడిగా ఉన్నారు. రాష్ట్ర విభజన హామీల్లో భాగంగా రావాల్సిన వాటి కోసం రాష్ట్రం విడిపోతుందన్నప్పుడు ఆనాడు ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి గారు తన ముఖ్యమంత్రి పదవి రాజీనామా చేశారు. మరి అదే సమాన హోదాలో ఉన్నటువంటి పిసిసి అధ్యక్షుడు బొత్స సత్యనారాయణ ఎందుకు ఆ రోజు తన పదవి కోసం రాజీనామా చేయలేదు? ఈ రాష్ట్రం ముక్కలైపోతున్నప్పుడు నిజంగా రాష్ట్రం కనుక ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కలిసి ఉంటే ఇవాళ స్టీల్ ప్లాంట్కి బొగ్గు గనులు, ఖనిజాలు ఇవాళ వచ్చి ఉండేవి కదా, తీసుకొచ్చి ఉండేవారు కదా. అంటే తన ముఖ్యమంత్రి అయిపోవాలని ఒక ఆశతో.